ఈ ముళ్ళు పాడుగాను మెత్తటి జాగలనే గుచ్చింది, తీత్తే అసలే అత్తలేదు.
మెల్ల తీసుకోరా.
అత్తలేదే అమ్మా, మెల్లగానే తీత్తన్నా.
గట్టి గుచ్చకు, మళ్ళా పాయిజన్ అవుతుంది. ఓటి పోయి ఓటి అవుతుంది, అవసరమా?
ఇంకా మన అగ్గినిప్పుకేసుకున్నా కానీ అచ్చు కావచ్చు, సులుకు సులుకు కొడుతుంది ఈ జాగల.
అది ఒకసారి దాన్ని మంచిగా తీసిన తర్వాత ఎద్దుతాయి.
ఆ, సరే.
కదా. ఆ రసీను, పొలం మొక్కన పోయొచ్చినావురా? గొర్రు అరిగిట మేయకే.
పోయొచ్చిందమ్మా, మన దిక్కు గొర్రెలేం రాలే.
తాపుకోసారి చూసుకుంటూ ఉండాలి బిడ్డ, అవి గొర్రు కదా, ఎప్పుడు వచ్చేది తెలియదు. అయితే కానీ పొలం ఎట్లున్నదిరా?
మంచిగానే అంటే ఆడింత ఈడింత ఎర్రబడుతుంది అమ్మా.
అయ్యో, ఎట్లరా, మందు కొట్టాలి కదా మరి.
ఆ, గా కొక్కరికుంట మహేష్ అన్నకు చెప్పిన, అచ్చి కొడతా అన్నాడు.
అవునా, సరే మరి, ఎప్పుడో మరి చెప్పాలి జల్ది.